హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా నా పేరు ఆనంద్. విశాఖ ఉద్యమం చివరి దశకు చేరుకుందా? అవుననే అంటున్నారు నిర్వసిత నాయకులు. ఎందుకంటే సోమవారం ఈ నెల రెండో తారీఖున జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో నిర్వాసితుల నాయకులు ఏం మాట్లాడుకున్నారో ముందు విందాం. ఆ తర్వాత దీని గురించి డిస్కస్ చేద్దాం.
అయితే బాధ ఉండిపోయింది. ఈ ప్రతి నాయకులు మేము చూస్తున్నాం, ప్రతి ఎలక్షన్ కూడా మేము చూస్తున్నాం. ప్రతి నాయకుడు రావడం మా యొక్క డిమాండ్ని ప్రధానంగా పెట్టి మేము కానీ గుర్తింపులోకి వస్తే మీ సమస్యని ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు నాయకులు. కానీ అధికారం వచ్చిన తర్వాత మా సమస్యని ఎందుకో కనీసం ఇనే పరిస్థితి కనిపించట్లేదు. అందుకోసమే మేము అనేక పోరాటాలు మా ముందు తరం కానీ మేము కానీ అనేక పోరాటాలు చేస్తున్నాం. కానీ ఎప్పుడు పోరాటాలకే ఉండిపోతాం తప్ప దీని పరిష్కార మార్గంగా మరి ఎందుకు ఈ రాజకీయ నాయకులు చూడట్లేదో మాకైతే అర్థం కావట్లేదు. మరి గతంలో వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి మాకు హామీ ఇచ్చి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత పరిష్కారం జరగలేదు. అలాగే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంగా ఉండేటప్పుడు మేము పోరాటాలు చేస్తున్న మా టెంట్ దగ్గరికి, మా ఉద్యమాల దగ్గరికి గవర్నీయులైన చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది. మరి వచ్చి ఆయన మాకు హామీ ఇచ్చారు, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కానీ అధికారంలోకి వస్తే మీ స్టీల్ ప్లాంట్ నిర్వాసితులందరికీ న్యాయం చేస్తామని చెప్పారు. అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన ఏకంగా సభ పెట్టారు స్టీల్ ప్లాంట్ దగ్గర. మా నిర్వాసితులందరినీ కూడా సభలో మమేకం చేశారు. అలాగే మీ స్టీల్ ప్లాంట్ కోసం ఒకరోజు దీక్ష చేశారు. ఆ దీక్షలో కూడా ఆయన పార్టీ ఆఫీసులో కూడా మా మాతోటే కలిసి మేము దీక్ష చేసాం. ఆ రోజు ఆయన కూడా చెప్పారు, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా గెలిచినట్టయితే స్టీల్ ప్లాంట్ నిర్వాసితులందరికీ కూడా శాశ్వత పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే లోకేష్ గారు ఆయన పాదయాత్రలో ఆయన కలవడం జరిగింది. మా నిర్వాసిత కమిటీలతో కూర్చున్నారు, ఆయన కూడా మాకు హామీ ఇచ్చారు. కానీ ఈరోజు రెండు సంవత్సరాలు గడుస్తున్నా కనీసం నిర్వాసితుల్ని గెలక ముందు కూర్చొని నాలుగైదు సార్లు మీటింగులు పెట్టి మాకు హామీ ఇచ్చారు. కానీ ఈరోజు గెలిచిన తర్వాత ఒక్కసారి కూడా మా యొక్క సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారిని లోకేష్ గారిని కలగకపోవడం మాకు చాలా బాధాకరంగా భావిస్తున్నాం. ఎందుకంటున్నామంటే ఈ విషయాలన్నీ గతంలో మేము ఎమ్మెల్యే గారు ఇప్పుడు పల్లా శ్రీనివాసరావు గారికి అన్ని విషయాలు తెలిసినవే, తెలియలేనే కాదు. ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా అయి ఉన్నారు. ఆయన మీద ఒక నమ్మకం ఉంది మాకు. ఎందుకంటే మా సంఘానికి కొద్ది అడ్వైస్గా ముందు నుండి ఉన్నారన్న ఒక నమ్మకంతో ఆయన ఈరోజు గాజువాకలో రాష్ట్రంలో ఏ ఓటు బ్యాంక్ రాలో తొంభై ఐదు వేలు మెజార్టీతో పల్లా శ్రీనివాసరావు గారిని గెలిపించాం. ఈరోజు ఆయన విషయాలన్నీ తెలుసు. మరి ఎందుకోసమో ఈ యొక్క స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు అనేసరికి మరి మాట్లాడే పరిస్థితి కనిపించట్లేదు. ఇదైతే కరెక్ట్ అయింది కాదు. ఈ దీన్ని మీరు ఖచ్చితంగా మాట్లాడాలి. కేవలం ఇది పోరాటాల కోసం కాదు. మాకు ఆర్కార్డు ఉండి ఈ రోజుకి మేము మా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఈరోజు పెట్రోల్ బంకుల్లోనో లేదంటే ఆ సిగ్నల్ పాయింట్ల దగ్గర లేదనుకుంటే ఆటో డ్రైవర్లుగా మారిపోయాం. ఆ రోజు మాకు నూట ఏడు గజాలు ప్లేస్ ఇచ్చారు. నాలుగు తరాలు ఈ రోజు బతుకుతున్నాం నూట ఏడు గజాల్లో, నాలుగు దారబంధాలు ఇట్టుకొని బతుకుతున్నాం. ఈ విషయాలన్నీ మీకు తెలుసు, ఆల్రెడీ మీకు చెప్పాం. మరి ఎప్పుడు పరిష్కారం చేస్తారని చెప్పి మేము ప్రభుత్వాలు అడుగుతున్నాం. కేవలం ఓటు బ్యాంకు కింద చూడకండి, దయచేసి మా పరిష్కార మార్గంలో కూడా చూడమని చెప్పేసి ప్రభుత్వాలు మేము అడుగుతున్నాం.
ఈ మధ్యకాలంలో మీరు చూస్తూ ఉంటే ఇదే స్టీల్ ప్లాంట్లో మ్యాన్ పవర్ తగ్గించాలని మరి కేంద్ర రాష్ట్ర పాలన స్టీల్ మినిస్టర్ సెక్రటరీ గారు ఈ మధ్యకాలంలో ఎంప్లాయీస్ అందరినీ వీఆర్ఎస్ ఇచ్చి బయట పంపిస్తారు.
కావాలా? ఇటుంటారా?
అలాగే కాంట్రాక్ట్ వర్కర్స్ తగ్గించాలని చెప్పి ఎనిమిది వేల మందిని అక్కడున్న స్థానికుల్ని, ఆరు నంబర్ ఉన్న నిర్వాసితులందరినీ కూడా ఎనిమిది వేల మందిని స్థానికులందరినీ తొలగించారు. ఎనిమిది నెలలు బట్టి ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారి చుట్టూ రోజు తిరుగుతున్నాం. కనీసం ఈ కూలి పనులు కూడా ఈ మేనేజ్మెంట్ తొలగించింది, వీళ్ళు కూడా పెట్టించమంటే ఈ రోజు కూడా ఈ రోజు పెడతాం, రేపు పెడతాం అని చెప్పి ప్రదక్షిణలు చేయించారు తప్ప దీని మీద కనీసం ఒక్క రోజు కూడా మరి ఎంపీ కానీ ఎమ్మెల్యే గారు కానీ స్టీల్ ప్లాంట్ సీఎండీ దగ్గర కూర్చొని ఇక్కడున్న స్థానికుల పక్షాన మాట్లాడకపోవడం చాలా బాధాకరంగా అనిపించింది. మేము మమ్మల్ని ఈ విధంగా మీరు ప్రదక్షిణలు చేయించడం, తిప్పించడం అయితే సరైనది కాదు. దయచేసి మేము ఒకటే ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకుంటున్నాం. మొన్న డిసెంబర్ ఎనిమిదవ తారీఖున స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ దగ్గర పెద్ద ఎత్తున కుటుంబ సభ్యులతో ధర్నా చేయడం జరిగింది. అలాగే జనవరి నెలలో గాజువాకలో భిక్షాటన చేయడం జరిగింది. అలాగే ఈ నెల ఎనిమిదవ తారీఖున మేము మరి గాజువాక లంకా గ్రౌండ్లో మా కుటుంబ సభ్యులతో అందరితో కూడా బహిరంగ సభ ఒకటి ఏర్పాటు చేసి ఆ బహిరంగ సభ ద్వారా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను సరే స్పందించి నిర్వాసితుల పరిష్కార మార్గం చూడాలని చెప్పేసి మేము ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. ఈ యొక్క ప్రెస్ మీట్ వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క ఏదైతే ఎనిమిదవ తారీఖున జరిగే బహిరంగ సభకు మరి పెద్దలు చెప్పినట్టు మంచి ప్రజా సంఘాలు కానీ, మేధావులు కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు కానీ అందరూ వస్తున్నారు. మీరందరూ ఏదైతే స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కార్మికులు కానీ, ఉద్యోగస్తులు కానీ, అలాగే నిర్వాసితులు కానీ, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న ప్రజానీకం కూడా అందరూ కూడా ఈ యొక్క సభకి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ యొక్క ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలిపి సెలవు తీసుకుంటున్నాను.
విన్నారు కదా మన నిర్వాసిత నాయకులు ఏమంటున్నారో. అలాగే ఈ యొక్క బహిరంగ సభకి ఎంతోమంది అతిథులు కూడా వస్తున్నారండి. ఆ అతిథులు ఎవరో రాజకీయ నాయకులు కాదు, మాజీ ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటి వాళ్ళందరూ కూడా మన యొక్క కార్యక్రమానికి రావడం జరుగుతుంది. అసలు అతిథులు ఎవరు వస్తున్నారు, ఎలా వస్తున్నారు, వారు ఎవరెవరు, వారి పేర్లేంటో ఇప్పుడు మహాదేవ్ గారి మాటల్లో కూడా విందాం, చూడండి.
ఇష్యూ ఏంటంటే దీన్ని ముందర ఒక రాష్ట్ర స్థాయి ఇష్యూగా మార్చాలి. ముందర ప్రభుత్వం చెవికి చేరాలి. వీళ్ళు ఇప్పుడు ఎన్నో చెప్పారు, చేసినవి, కానీ ప్రభుత్వం చెవికి చేరటల్లా. అది చేరాలంటే రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రజా సంఘాలని ఒక వేదిక మీదకి తేవాలి. అలాగే భారతదేశంలోనే ప్రజల కోసం పోరాడుతూ పీపుల్స్ జడ్జిగా పేరు పొందిన గోపాలగౌడ గారితో నేను మాట్లాడాను మొన్న ఆయన విజయవాడ వచ్చినప్పుడు గత నెల. ఇలా ఉందండి ప్రాబ్లము, మీరు మేము సభ పెడితే రాగలరా అంటే తప్పకుండా వస్తాను మా దగ్గర పెట్టు అన్నాడు. ఆయనకి మొత్తం చెప్తే ఆయన కూడా చాలా బాధపడ్డారు. ఆయన తర్వాత ఆయన సభ పెట్టి చెప్తే ఆయన వస్తున్నారు. అలాగే రాష్ట్రం మొత్తం ఏ ఇబ్బంది కలిగినా ముందర నిలబడే వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, ఆయనతో కూడా మాట్లాడితే తప్పకుండా వచ్చి మీతో నేను ఉంటాను అని చెప్పి ఆయన వచ్చారు. అలాగే మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు గారితో మాట్లాడిన, అలాగే రైతు కూలీ సంఘం ఝాన్సీ గారు, అలాగే ఏఐకేకేఎంఎస్ కృషి కార్మిక కృషి సంఘటన ఉన్నది సంఘం వాళ్ళు వాళ్ళు కలకట ఘోష్ గారు అని ఆయన వస్తున్నారు, ఏకేఎస్ ప్రసాద్ గారు, అలాగే మన కొండారెడ్డి గారు, పీకేఎస్ కొండారెడ్డి గారు, ఇలాగా రాయలసీమ పరిరక్షణ సమితి బొజ్జా దశరథరామిరెడ్డి గారు అని ఉన్నారు. ఆయనకు కూడా చెప్పాను, ఆయన కూడా నాకు మంచి ఆప్తుడు. ఆయన కూడా విని ప్రాంతం ఏదైనా ప్రజల బాధలు ఒకటే కదండి, మేము కూడా వస్తాం. ఇలా అన్ని ప్రాంతాల నుంచి అందరూ నాయకులు వస్తున్నారు. ఇప్పుడు రేపు ఆ వేదిక ఇదిగా మేము ముందర వీళ్ళ యొక్క సమస్య రాష్ట్ర ప్రభుత్వం చేరేటట్టు చేయబోతుంది. ఎందుకంటే మామూలు మనుషులం వంద చెప్పినా ఒక ఉన్నతమైన దీనిలో ఉండి ఎన్నో పోరాటాలు చేసిన గోపాలగౌడ గారు కానివ్వండి, లేకపోతే వడ్డే గారు కానివ్వండి, లేకపోతే పూర్ణచంద్రరావు గారు కానివ్వండి, లేకపోతే ఝాన్సీ గారు కానివ్వండి, దశరథరామ, ఇలాంటి వాళ్ళు ఒక్కసారి చెబితే ప్రభుత్వం చేరుకు చెవికి చేరుతుంది. ఆ ప్రక్రియలో భాగంగానే రేపు సభ పెట్టాం పెద్దది, లంకా గ్రౌండ్స్లో పోలీస్ పర్మిషన్ కూడా తీసుకున్నాము. అందరూ కుటుంబాల కుటుంబాలతో సహా వస్తున్నారు. దానికి ప్రతిగానే ఈ బహిరంగ సభ పోస్టర్ కూడా రిలీజ్ చేశాము. ఖచ్చితంగా ఒక ప్రయత్నం అండి ప్రభుత్వం చెవికి వీళ్ళ బాధలు చేరవేయటానికి. చూద్దాం, కాకపోతే ఇది ఒక భారీ ప్రయత్నం. దీని తర్వాత ఇంకా ఇంతకన్నా పెద్ద ప్రయత్నాలు ఉంటాయి. ఆలోచనలో ఉంది ఏం చేయాలన్నది. ఖచ్చితంగా మార్చి నెలలో ఇంకో గొప్ప ప్రయత్నం చూస్తారు. ఈసారి రాష్ట్రం మొత్తం ఒక్కసారి నిద్రలేచేటట్టుగా. మీరు చెప్పండి.
విన్నారు కదా, మన యొక్క ఫిబ్రవరి ఎనిమిదిన జరిగే మహా బహిరంగ సభకి మీరందరూ కూడా ప్రతి నిర్వాసితులు హాజరయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అలాగే ప్రతి ఒక్క నిర్వాసితులు కూడా వారి యొక్క ఆధార్ కార్డుని, అలాగే వారి యొక్క ఎంప్లాయ్మెంట్ కార్డుని, ఆధార్ కార్డుని కూడా జత చేసి ఆ యొక్క బహిరంగ సభకి తీసుకురావాలి. మన ప్రయత్నాన్ని అలాగే మన ఉద్యమాన్ని తారస్థాయి చేసే ఈ యొక్క ఈ ఫిబ్రవరి ఎనిమిదిన అందరూ కూడా నిర్వాసితులందరూ కూడా మీ యొక్క గళాన్ని వారికి అతిథులకి వినిపించి మన యొక్క ఉద్యమాన్ని దేశ ఉద్యమంగా మారుస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ యొక్క వీడియోని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you.